Ram Charan Shankar combination లో వస్తున్న గేమ్ చేంజర్ సినిమా అప్డేట్స్ మెల్లగా జోరందుకుంటున్నాయి. తాజాగా ఈ చిత్ర టీజర్ అప్డేట్ బయటికి వచ్చింది. దసరాకు గేమ్ చేంజర్ టీజర్ వస్తుందని క్లారిటీ ఇచ్చారు మ్యూజిక్ డైరెక్టర్ తమన్. దీంతో ఈ టీజర్ పై అంతటా ఆసక్తి నెలకొంది. సమంత నాగచైతన్య విడాకులకు కేటీఆర్ఏ కారణమంటూ Konda Surekha చేసిన కామెంట్స్ పై కింగ్ నాగ్ సీరియస్ అయ్యారు. Konda Surekha వ్యాఖ్యలని తీవ్రంగా ఖండిస్తున్నా అంటూ ట్వీట్ చేశారు. రాజకీయాలకు దూరంగా ఉండే సినీ ప్రముఖుల జీవితాలని మీ ప్రత్యర్థులని విమర్శించేందుకు వాడుకోకండి అంటూ మంత్రికి సూచించారు నాగార్జున. దయచేసి సాటి మనుషుల వ్యక్తిత్వ విషయాలని గౌరవించండి అంటూ సురేఖని రిక్వెస్ట్ చేశారు. తమ కుటుంబంపై Konda Surekha చేసిన ఆరోపణలు పూర్తిగా అసంబద్ధం, అబద్ధం అంటూ తన ట్వీట్ తో క్లారిటీ ఇచ్చారు. అంతేకాదు, తక్షణమే Konda Surekha తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాల్సిందిగా కింగ్ నాగార్జున కోరారు. సినిమా నటుడు ప్రకాష్ రాజ్ ఏపీ నుంచి తెలంగాణ వైపు మళ్లాడు. తెలంగాణలో తాజా రాజకీయాలపై ప్రకాష్ రాజ్ ట్వీట్ చేశారు. ఏంటి సిగ్గులేని రాజకీయాలు, సినిమాలో నటించే ఆడవాళ్ళంటే చిన్న చూపా, జస్ట్ ఆస్కింగ్ అంటూ ప్రకాష్ రాజ్ ట్వీట్ చేశారు. Tollywood lady super star Anushka పెళ్లి వార్తలు మరోసారి వైరల్ అవుతున్నాయి. దుబాయ్కి చెందిన ఓ వ్యాపారవేత్తను త్వరలో అనుష్క పెళ్లి చేసుకోబోతున్నారన్న న్యూస్ ఫిలిం సర్కిల్స్ లో ట్రెండ్ అవుతోంది. ప్రస్తుతం ఘాటి, కథనార్ సినిమాల షూటింగ్స్ లో బిజీగా ఉంది స్వీటీ. లైంగిక వేధింపుల కేసులో ప్రస్తుతం పోలీసుల అదుపులో ఉన్న జానీ మాస్టర్ తాజాగా మధ్యంతర బెయిల్ కోసం పిటిషన్ దాఖలు చేశారు. తనకు 5 రోజుల మధ్యంతర బెయిల్ కోరుతూ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు ఈయన. తాను నేషనల్ అవార్డు అందుకోవాల్సి ఉందని, అందుకుగాను 5 రోజుల మధ్యంతర బెయిల్ ఇవ్వాలని పిటిషన్లో కోరారు. ఆ పిటిషన్పై విచారణను అక్టోబర్ 7వ తేదీకి వాయిదా వేసింది Rangareddy POCSO court. Rajinikanth Shankar combination లో తెరకెక్కిన blockbuster movie Robo science fiction action డ్రామాగా తెరకెక్కిన ఈ సినిమా రిలీజ్ అయ్యి 14 ఏళ్లు పూర్తయిన సందర్భంగా స్పెషల్ వీడియో రిలీజ్ చేశారు మేకర్స్. రజనీ సైంటిస్ట్ గా రోబోగా ద్విపాత్రాభినయం చేసిన ఈ సినిమాలో ఐశ్వర్యరాయ్ హీరోయిన్ గా నటించారు. ప్రస్తుతం హిట్ 3 షూటింగ్ లో బిజీగా ఉన్నారు యంగ్ హీరో నాని. ఓవైపు షూటింగ్ చేస్తూనే కాస్టింగ్ కూడా ఫైనల్ చేస్తున్నారు. ఈ సినిమాలో నానికి జోడీగా కేజీఎఫ్ బ్యూటీ శ్రీనిధి శెట్టి నటిస్తున్నారన్న టాక్ వినిపిస్తోంది. ఇప్పటికే ఆమె వైజాగ్ షెడ్యూల్లో పాల్గొన్నట్టుగా ప్రచారం జరుగుతోంది. షారుఖ్ ఖాన్ హీరోగా తెరకెక్కిన జవాన్ సినిమా జపాన్ లో రిలీజ్ కానుంది. గత ఏడాది ప్రపంచ వ్యాప్తంగా రిలీజ్ అయిన ఈ సినిమా 1150 కోట్ల వసూళ్లు సాధించింది. ఇప్పుడు ఈ సినిమాను జపనీస్ లో డబ్ చేసి రిలీజ్ చేస్తున్నారు మేకర్స్. నవంబర్ 29న జపనీస్ వర్షన్ ప్రేక్షకుల ముందుకు రానుంది. బాండ్ ఫ్యాన్స్ కు గుడ్ న్యూస్ చెప్పారు ఆ సిరీస్ మేకర్స్. ఇప్పటి వరకు బాండ్ సిరీస్ లో తెరకెక్కిన 25 సినిమాలను ఒకే ఓటీటీ ప్లాట్ఫామ్ లో అందుబాటులోకి తీసుకొస్తున్నట్టుగా వెల్లడించారు. అక్టోబర్ 5న బాండ్ డే సందర్భంగా ఈ సినిమాలు స్ట్రీమ్ కానున్నాయి.